హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు టీచర్లకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేటు ఇక అదిరిపోయే శుభవార్త రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి ఇక పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ ఉద్యోగుల ఉపాధ్యాయులకు ఊహించని షాక్ ఇచ్చింది. జూలై మాసంలో పదవ తేదీ గడిచినా కూడా ఇప్పటి వరకు జీతాలు పడలేదని సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపైన అన్ని సొసైటీల్లో ముందుగానే వేతనాలు చెల్లిస్తున్నప్పటికీ తమ సొసైటీలో మాత్రం ప్రతి నెల ఇదే పరిస్థితి ఉంటుందని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. సొసైటీ ఉన్నతాధికారులకు సత్రం వల్ల ఇదంతా జరుగుతుందని మండిపడుతున్నారు. వేతనాలు ఒక నిర్ణీత ధైర్యం లేకుండా ప్రతి నెల ఏదో ఒకటి తేదీనే వేస్తున్నారని, దాని ఫలితంగా సిబిల్ స్కోర్పై ప్రభావం ఉంటుందని పేర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి జీతాలు ఇక విడుదల చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనిపై ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా సీరియస్ అయ్యారు. దీన్ని ఇక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే ఈ సొసైటీకి ఒకటో తేదీన జీతాలు ఇవ్వబోతున్నట్టు మనకైతే విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందిందనమాట.